పెట్రోల్ అయిపోయిందిరా, డబ్బులు ఏమన్నా చూడు.
లేదా?
రే ఆగా, హరేష్ మామనుడు ఆయన అడిగేదా?
ఆయన వద్దియా, తలకాయ నొప్పి.
మామ, బండిలో పెట్రోల్ అయిపోయింది, 50 రూపాయలు ఉంటే ఇయ్య, అర్జెంటుగా పోవాలా.
ఉదయం 11 గంటలు.
ఇప్పుడే కదా ఇచ్చినావా? ఛా, ఇస్తా ఉండియా.
మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు. సాయంత్రం 6 గంటల 15 నిమిషాలు.
వారం రోజులైంది జిమ్కెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది.
యో, ఫోన్‌పే ఉంది నీకా?
ఆహా, లేదు.
పో, రాత్రి లోపల నీకు తెచ్చేస్తా, నా కంటికి కనిపిపోక పోయా.
రాత్రి 12 గంటల 15 నిమిషాలు.
టైం ఎంతయా? రేపు ఇస్తాలే, పోయా.
ఉదయం 8 గంటలు.
యో, యాండవా?
అంగడి దగ్గర.
వస్తా నువ్వు.
ఎంత అయింది?
200.
పేటిఎం చేస్తా.
నిన్న నేను అడిగితే ఫోన్‌పే లేదన్నావు, ఇప్పుడు ఎట్టేస్తున్నావా?
అవును, నా దగ్గర ఫోన్‌పే లేదు, పేటిఎం ఉంది.
Control, control.
ఓ నిన్నే చెప్పినాడియా, నువ్వు ఎదవ్వనా, నేను ఎంత ఎదవనుకోవాలా. ఇదిగో నీ 50 రూపాయలు.
అల్లుడు, ఇంకెప్పుడు ఏం కావాలన్నా మా అంకడే తీసుకోవాలి.